Hi hello welcome to Shajahan veterinary YouTube channel. ఈరోజు అయితే నందిగామ అంగడికి అయితే రావడం జరిగింది. చూద్దాం ఈరోజు గేదెల అప్డేట్ అయితే ఎలా ఉందో. గేదెలు అయితే సంతకైతే చాలా తక్కువ వచ్చాయి ఈరోజు అయితే. చూద్దాం గేదెల రేట్లు అయితే ఏ విధంగా ఉన్నాయో ఈ ఫుల్ వీడియోలో. ప్రతి వారం అప్డేట్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. Hi hello welcome to Shajahan veterinary YouTube channel. ఈరోజు అయితే నందిగామ అంగడికి అయితే రావడం జరిగింది. ఇక్కడైతే రైతు అయితే బెస్ట్ క్వాలిటీ గేదెలు అయితే రెండు అవైలబుల్గా ఉన్నాయి. అంగడికి అయితే తీసుకొని వచ్చారు. చూడొచ్చు, ఇదైతే ఫస్ట్ వన్ బఫెలో. ఇది డెలివరీ అయిందండి. ఇది అయితే డెలివరీ అయిందంట. ఎన్ని రోజులు అయింది డెలివరీ అయ్యి? 6 రోజులు అవుతుంది. ఇది ఎన్నో ఈత? మూడో లాక్టేషన్. చూడొచ్చు గేదె అయితే ఎలా ఉందో. థర్డ్ లాక్టేషన్ అంట. డెలివరీ అయితే 6 డేస్ అవుతుందని చెప్తున్నారు. గేదె అయితే చాలా సైజ్గా ఉంది. పాలు ఎన్ని అవుతాయండి రోజు మీద? రోజు మీద అయితే 10 లీటర్ల పాలు అయితే అవుతాయని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. గేదె అయితే చాలా బాగుంది. ఎంత చెప్పారండి దీని ధర? 1.10. 1.10 అయితే దీని ధర అయితే చెప్పడం జరిగింది. చూడొచ్చు గేదె అయితే థర్డ్ లాక్టేషన్. రోజు మీద అయితే 10 లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. చూడొచ్చు, ఇది వచ్చే సెకండ్ వన్ బఫెలో. ఇది ఎన్నో లాక్టేషన్ అండి? ఇది కూడా థర్డ్ లాక్టేషన్ బఫెలో. చూడొచ్చు గేదె ఇది కూడా సైజ్ ఉంది. ఇది ఇంకెన్ని రోజులు ఉంటాయి డెలివరీకి? 1 వీక్లో అయితే డెలివరీ అయిద్దని చెప్తున్నారు. గేదె రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. చూడొచ్చు, ఇది దీని ఆర్డర్ అయితే స్టార్ట్ చేసింది. ఇంకా 1 వీక్లో డెలివరీ అయిద్ది. ఇంకా ఆర్డర్ అయితే వస్తుందని చెప్తున్నారు. 1 వీక్లో డెలివరీ అయిద్ది. ఎంత చెప్పారు దీని ధర? 1.20. 1.20 అయితే దీని ధర అయితే చెప్పడం జరిగింది. చూడొచ్చు గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. ఎన్ని అవుతాయి పాలు దీని? 6 రోజు మీద అయితే 12 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నారు. మన అడ్రస్ ఎక్కడండి? కోదాడ, కోనాయిపాలెం, నందిగాం దగ్గర కోనాయిపాలెం. ప్రతి వారం గేదెలు తెస్తారా? ప్రతి వారం అయితే సంతకి గేదెలు అయితే తీసుకొని వస్తారంట. మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మన నెంబర్ చెప్పరా? 96400210021018. మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you. Time పాస్కి అయితే ఎవరు కాల్ చేసి రైతులను ఇబ్బంది పెట్టకండి. Okay, thank you. చూడొచ్చు బ్రదర్ అయితే ఇంకొక హెవీ సైజ్ గేదె అయితే అంగడికి అయితే తీసుకొని రావడం జరిగింది. చూడొచ్చు గేదె ఇది ఎన్నో లాక్టేషన్ బ్రో? 2, సెకండ్ లాక్టేషన్ పడ్డంట. చూడొచ్చు గేదె అయితే ఎలా ఉందో. ఇది ఎన్ని రోజులు ఉంటాయి డెలివరీకి? ఇంకా 10 రోజులు అయితే డెలివరీ అవుతుందంటే. అడ్డర్ అయితే స్టార్ట్ చేసింది. చూడొచ్చు అడ్డర్ క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. గదేయడం గేదె అయితే చాలా బాగుంది. సన్కట్టు కూడా చూడొచ్చు. థర్డ్ లాక్టేషన్ అంటే ఎన్ని అవుతాయి పాలు? పూటకు 5, రోజు మీద అయితే 10 లీటర్లు, పూటకు 5 లీటర్లు అయితే ఇస్తుంది అని చెప్తున్నారు. రోజు మీద 10 లీటర్లు ఇస్తుందంట. ఏం చెప్పారండి దీని ధర? 1.25. 1.25 అయితే దీని కాస్ట్ అయితే చెప్పడం జరిగింది. చూడొచ్చు గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. సెకండ్ లాక్టేషన్ ఇది. మన అడ్రస్ ఎక్కడ? మాగల్లు. ప్రతి వారం తీసుకొస్తారా గేదెలు? ప్రతి వారం మన దగ్గర ఎప్పుడు ఉంటాయి అవైలబుల్గా? మన దగ్గర 365 డేస్ గేదెలు అవైలబుల్గా ఉంటాయంట. అడ్రస్ వచ్చేసి నందిగాం దగ్గర మాగల్లు. మీ ఫోన్ నెంబర్ చెప్పరా?
9059294921. Okay, మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you. చూడొచ్చు, ఇంకో హెవీ సైజ్ గేదె అయితే అంగడికి అయితే రావడం జరిగింది. చూడొచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది అండ్ సైజ్ ఉంది. ఎన్ని రోజులు ఉంటుంది అన్న డెలివరీకి? ఇంకా 10 డేస్లో అయితే డెలివరీ అవుతుందంట గేదె. చూడొచ్చు, అడ్డర్ అయితే స్టార్ట్ చేసింది. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, చాలా బాగుంది గేదె. ఎన్ని అవుతాయి అన్న పాలు? పాలు ఎన్ని అవుతాయి? పాలు ఎన్ని అవుతాయి? 12. రోజు మీద అయితే 12 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నారు. గేదె అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఎన్నో లాక్టేషను? థర్డ్ లాక్టేషన్ బఫెలో. చూడొచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. ఏం చెప్పారు దీని ధర? 1.35 అయితే దీని ధర అయితే చెప్పడం జరిగింది. 6-6 12 లీటర్లు అయితే పాలిస్తుందని చెప్తున్నారు. చూడొచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మన అడ్రస్ ఎక్కడ? పెనుగోలు, గంపలగూడెం మండలం, పెనుగోలు విలేజ్, ఎన్టీఆర్ డిస్టిక్. మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మన దగ్గర ఎప్పుడు ఉంటాయి గేదెలు? 365 రోజులు మన దగ్గర అయితే బెస్ట్ క్వాలిటీ గేదెలు అయితే అవైలబుల్గా ఉంటాయి. మన నెంబర్ చెప్పరా? 7032662146. ఓకే, మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Okay, thank you. చూడొచ్చు, రైతు అయితే రెండు హెవీ సైజ్ గేదెలు అయితే అంగడికి అయితే తీసుకొని రావడం జరిగింది. చూడొచ్చు గేదెల డీటెయిల్స్ అయితే. ఎన్ని రోజులు అయిందండి డెలివరీ అయ్యి? ఎన్ని రోజులు అయింది దీని? ఇదైతే నిన్న డెలివరీ అయిందని చెప్తున్నారు. ఎన్నో అయితే ఇది? ఎన్నో అయితే? ఎన్నో అయితా? ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ అంటే నిన్న డెలివరీ అయింది. చూడొచ్చు, గేదె అయితే సైజు ఉంది. ఎన్ని అవుతాయి అన్న పాలు?
5 5 అవుతాయి.
5 5 రోజు మీద అయితే 10 లీటర్లు అవుతాయి అంటే. దీని అడ్డర్ క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. గేదె అయితే థర్డ్ లాక్టేషన్. ఏం చెప్పారు దీని ధర? 98,000 అయితే దీని ధర అయితే చెప్పడం జరిగింది. రోజు మీద అయితే 10 లీటర్లు గ్యారంటీ చెప్తున్నారు. గేదె అయితే సైజు థర్డ్ లాక్టేషన్ బాగుంది. ఇది కూడా మందేనన్న? ఇది కూడా చూసుకోవచ్చు. ఇది ఎన్నో లాక్టేషన్ అన్న? ఇది కూడా వచ్చేసి థర్డ్ లాక్టేషన్ అంట. ఇది ఎన్ని రోజులు ఉంటుంది ఇంకా డెలివరీకి? ఇంకా 1 వీక్లో అయితే డెలివరీ అవుతుంది అంట. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. 1 వీక్లో డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్. ఏం చెప్పావు అన్న దీన్ని? 85,000 అయితే దీని కాస్ట్ అయితే చెప్పడం జరిగింది. చూడొచ్చు గేదె అయితే ఎలా ఉందో. మన అడ్రస్ ఎక్కడ? చింతలపాడు. ప్రతి వారం తెస్తారా గేదెలు? ఇంటి దగ్గర కూడా అవైలబుల్గా ఉంటాయా? 365 రోజులు బ్రదర్ దగ్గర అయితే బెస్ట్ క్వాలిటీ గేదెలు అవైలబుల్గా ఉంటాయంట. చింతలపాడు, నందిగాం దగ్గర చింతలపాడు విలేజ్. ఓకే, మన నెంబర్ చెప్పరా? 9491511869. ఓకే, మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you. చూడొచ్చు, ఈ వారం గేదెల అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. గేదెల రేట్లు అయితే యావరేజ్గా ఉన్నాయి. బెస్ట్ క్వాలిటీ గేదెలు కూడా వస్తున్నాయి అంగడికి అయితే. ఈ ప్రతి శనివారం అయితే ఈ సంత అయితే జరుగుతుంది. బెస్ట్ క్వాలిటీ గేదెలు అయితే అవైలబుల్గా ఉంటాయి ఈ సంతలో అండ్ రీజనబుల్లో ఇస్తారు. మీకు ఎవరికైనా క్వాలిటీ గేదెలు కావాలంటే ప్రతి శనివారం జరుగుతుంది నందిగాం సంత. ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు. Okay, thank you. ప్రతి వారం అప్డేట్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచండి. Okay, thank you.